మొన్న నవంబర్ 1వ తారీఖు నా పుట్టినరోజు. శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారిని కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నాం. జగదాచార్యులు త్రిదండి శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకున్నాను. అక్కడే ఆశ్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల వారికి అర్చక శిక్షణ జరుగుతోంది. అలాగే మన దశవర్ష విజయశంకరావం సభకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి. నమస్తే. మొన్న నవంబర్ 1వ తారీఖు నా పుట్టినరోజు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం. అయితే విశేషం ఏంటంటే అదే నవంబర్ 1వ తారీఖున తిథుల ప్రకారం కూడా పుట్టినరోజు అయింది. అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నేను పుట్టినటువంటి తిథి. అలాగే నక్షత్రం కూడా అదే రోజు కలిసి వచ్చింది, శతభిష నక్షత్రం. జనరల్గా నేను బర్త్డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోను, కానీ ఈ సంవత్సరం కొంచెం స్పెషల్గా ఫీల్ అవడానికి కారణం మన దశవర్ష విజయ శంఖారావం సభ కూడా జరగబోతూ ఉంది. శివశక్తి 10 సంవత్సరాల మైలురాయి దాటింది కనుక ఈ సందర్భంగా పూజ్య గురువులు స్వామీజీల యొక్క ఆశీస్సులు కూడా తీసుకుందామని చెప్పి ఆ రోజు ఉదయం ఇక్కడ హైదరాబాద్లో ధర్మ విజయ యాత్రలో ఉన్నటువంటి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారిని కలిసి వారి ఆశీస్సులు తీసుకున్నాం. ఆ తర్వాత జగదాచార్యులు త్రిదండి శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకున్నాను. అలాగే మన దశవర్ష విజయ శంఖారావం సభలో స్వామివారి యొక్క స్పీచ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి వారిని ఆహ్వానించాను. వారు వీలు చూసుకుని వస్తామన్నారు. ఒకసారి ఈ బ్రోచర్ మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మన సభ గురించి ఒక కరపత్రాన్ని కూడా ముద్రించడం జరిగింది.
వీటి సాఫ్ట్ కాపీస్ కూడా ఉన్నాయి. ఎవరన్నా మాకు ఆ కాపీస్ పంపిస్తే మేము మా ప్రాంతంలో ఎక్కడ ముద్రించి స్థానికంగా మేము పంచుతాం అనేవాళ్ళు ఉంటే కనుక మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ చేయండి. ఈ బ్రోచరు, ఈ కరపత్రం, వీటి యొక్క సాఫ్ట్ కాపీస్ మీకు పంపిస్తారు. అలాగే మన పుట్టినరోజు నాడు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకున్నాను. వారు స్వామివారికి సమర్పించినటువంటి శేషవస్త్రాలు, ప్రసాదం నాకు ఇచ్చారు. ఆ తర్వాత అక్కడే ఆశ్రమంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి అర్చక శిక్షణ జరుగుతోంది. చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఆల్రెడీ 3 బ్యాచ్లకి ట్రైనింగ్ అయింది. ప్రస్తుతం 4వ బ్యాచ్కి ట్రైనింగ్ జరుగుతుంది. ఒకసారి వారిని కలుద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాను. ఆ సందర్భంగా వారిని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడాను. చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళందరూ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే ఈ మధ్య కొంతమంది పని పాటు లేని వాళ్ళు అంటూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు కదా, పలానా వర్గాల వారిని మీరు అర్చకులుగా నియమిస్తారా, దమ్ముంటే ఇలా చేస్తారా అని. మీరు చెప్తే చేయడం కాదురా, ఆల్రెడీ ఎప్పటి నుంచో ఆ పని జరుగుతూ ఉంది. హిందుత్వంలో ఎవరికైతే గౌరవం లేదు అని ఒక అసత్య ప్రచారాలు బయట జరుగుతూ ఉన్నాయో ఆ వర్గాలలో ఉన్న వారినే అర్చకులుగా శిక్షణ ఇచ్చి వారు తమ ప్రాంతంలో భగవంతుడి యొక్క ఉపచారాలన్నీ కూడా వారి చేతులతో వారే స్వయంగా నిర్వహించుకునేలాగా, అలాగే వారి యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తులను సమన్వయం చేసేలాగా శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకొంతమంది అయితే అసలు ఏం చేస్తారు చిన్నజీయర్ స్వామి వారు అని ప్రశ్నిస్తూ ఉంటారు. తెలుసుకోండి, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి ఎన్నో. ఈ పని ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి పూజ్యుల్ని, గురువుల్ని మనం విమర్శ చేసే ముందు, నిందించే ముందు వాస్తవాలను ఒకసారి మనం క్షేత్రస్థాయిలో పరిశీలించుకోవాలి. ఇది మొత్తం మీద ఈ సంవత్సరం నా పుట్టినరోజుని కాస్త విశేషంగా ఒక చిన్న వేడుకలాగా జరుపుకోవడం జరిగింది పూజ్య స్వామీజీల యొక్క ఆశీస్సులతో. అలాగే మన దశవర్ష విజయ శంఖారావం సభకి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి అనే దాని మీద కూడా ఒక చిన్న అప్డేట్ ఇస్తే బాగుంటుంది కదా. ప్రస్తుతం మనం విజయవాడలో ఒక 2-3 గ్రౌండ్స్ చూశారు. అక్కడికి నేను వెళ్ళి ఫైనల్ చేయాలి, ఏదైతే బాగుంటుంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది అనేది చూసి అది నిర్ణయిస్తాం. ఇక మన రామసేతు కార్యకర్తలు కొన్ని మండలాల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కరపత్రాలు పంపించడం జరిగింది. వాళ్ళు గ్రామాల్లో పర్యటన చేస్తున్నప్పుడు ఈ కరపత్రాలు అక్కడ గ్రామస్తులకు ఇవ్వడం కానీ, అలాగే గ్రామ పెద్దలు, సర్పంచ్ వీళ్ళందరినీ కలిసి మన శివశక్తి గురించి, దశవర్ష విజయ శంఖారావం సభ గురించి అందరికీ వివరిస్తూ ఉన్నారు. అలాగే సభకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు ఆ మధ్య కొంచెం స్తబ్దుగా, కొరతగా ఉంది అని చెప్పి ఒక వీడియో చేశాను. మళ్ళీ తర్వాత ఏమైందని అడుగుతూ ఉన్నారు. అది సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. ఆ సమయానికి మనకి కావాల్సినటువంటి వనరులన్నీ సమకూరుతాయి. ఇంకా ఈ సభకి వస్తున్న వారిని రిజిస్ట్రేషన్ చేసుకోమని కూడా చెప్పాం. ఆ సంఖ్య కూడా సుమారుగా 5,000కి దగ్గరలో ఉంది. అంటే చాలా చోట్ల నుంచి కొన్ని గ్రూప్స్ గ్రూప్స్గా వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవట్లేదు. రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా చాలామంది వస్తారు. కానీ ఎందుకు రిజిస్ట్రేషన్ పెట్టాము అని అంటే, మీరు ఒక గ్రూప్తో కలిసి వస్తే పర్వాలేదు, అక్కడ మనకి తెలిసినటువంటి ఒక ఇన్ఛార్జ్తో మీరు సమన్వయం చేసుకుని వస్తే పర్వాలేదు. కానీ మీరు ఇండివిజువల్గా వస్తున్నారనుకోండి, మీకు ఆ సభకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేయటం అనేది అవసరం. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీతో కాంటాక్ట్ చేయడం ఈజీగా ఉంటుంది. అలాగే మాకు ఒక ఖచ్చితమైనటువంటి సంఖ్య తెలుస్తుంది, ఎంతమంది అటెండ్ అవుతున్నారు, మనం ఏర్పాట్లు ఏ విధంగా చేసుకోవాలి అనేది. కాబట్టి ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ పిన్నుడి కామెంట్లో కానీ ఆ రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఇస్తాం. 2 నిమిషాల సమయం కేటాయించి మీరు అందులో నమోదు చేసుకోవచ్చు. ఇంకా ఈ దశవర్ష విజయ శంఖారావం సభకి సంబంధించి మేము కూడా ఏదో ఒక విధంగా సహకరిస్తాం. మరి ఏ విధంగా సహకరించాలి అని అనుకునే వాళ్ళు ఉంటే ట్రావెల్స్కి సంబంధించి ఒక అవసరం ఉంది. అంటే ఎవరికైనా ట్రావెల్స్ ఉంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అలాగే షామియానాకి సంబంధించి ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇంకా మిగిలిన వివరాలు ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.